అనన్య భయంతో వణికిపోయింది. తనను తరుముతున్న ఆ రాక్షసుడు విక్రాంత్ నీటి ఉపరితలంపై నడుస్తున్నాడు. అతను దగ్గరికి వస్తుండటంతో ఆమె ప్రాణాలు కాపాడుకోవడానికి నీటిలోకి దూకింది. కాని నీటిపై అతను పరిగెడుతున్న వేగం ముందు ఆమె ఈత వేగం సరిపోలేదు. కొద్దిసేపటికే ఆమె ఊపిరి అందడం మానేసింది. గాలి పీల్చుకోవడానికి పైకి రావాలని ప్రయత్నించగా విక్రాంత్ తన కాలుతో ఆమెను మళ్లీ నీళ్లలోకి తొక్కేశాడు. ఆమె ముందుకు ఈదుతూనే ఉంది. కాని చివరికి ఊపిరి బిగబట్టలేకపోయింది. ఆమె గాలి కోసం నోరు తెరచగా అతను ఆ అవకాశాన్ని వాడుకుని ఒక గట్టి గుద్దు గుద్దాడు. తర్వాత ఒక చిన్న బొమ్మను ఎత్తినట్లుగా ఆమెను నీటి నుండి పైకి లేపి చంపడానికి సిద్ధమయ్యాడు. చివరి ప్రయత్నంగా అనన్య తన కాళ్లతో అతని చేతిని కత్రలా బలంగా పట్టుకుంది. ఇది అతనికి మరింత కోపం తెప్పించింది. అతను ఆమెను నీటిపై పదే పదే కొట్టడం మొదలుపెట్టాడు. ఇంకొన్ని క్షణాల్లో చనిపోతానని గ్రహించిన అనన్యకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఆమె నీటి అడుగునే తన డ్రెస్ తీసి అది నీటిపై తేలేలా వదిలేసింది. విక్రాంత్ ఆ ఎరను చూసి మోసపోయి ఆ ఖాళీ డ్రెస్పై కోపంగా దాడి చేశాడు. ఆ పరధ్యానంలో అనన్య అడుగున ఉన్న ఒక బరువైన ఇనుప గొలుసును పట్టుకుంది. ఆమె తన శక్తినంతా ఉపయోగించి దాన్ని వెనక్కి లాగి అతని మెడకు గట్టిగా చుట్టేసింది. అతను తీవ్రంగా ప్రతిఘటించాడు. కాని ఊపిరి ఆడకపోవడంతో అతని శరీరం చచ్చుబడిపోయింది. తన తెలివితో, ధైర్యంతో అనన్య తన ప్రాణాలను కాపాడుకుంది.